ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త.
సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య కిరా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు డేగలపాళెం గ్రామంలో 1989 ఫిబ్రవరి 3వ తారీఖున భరద్వాజ మహర్షి గారు మన సూళ్లూరుపేట వాసులకి చివరి దర్శనం ఇచ్చిన పవిత్రమైన రోజు. దర్శనమే కాకుండా చివరి ఆదేశము, సందేశము, ఉపదేశం ఇచ్చిన కూడా ఈ పవిత్రమైన రోజే. భరద్వాజ మహర్షి గారు 1989 ఫిబ్రవరి 3వ తారీఖున దాదాపు ఉదయం చిత్రకూటంలో అడుగుపెట్టి అక్కడ ఉన్న సాయిబాబా రూపాన్ని చూసి ఈ బివి నరసింహస్వామి పెట్టిన ప్రతిరూపం 1947లో ఆయన కాలు పెట్టిన ఆ ప్రదేశంలో మనం సత్సంగం చేసుకుంటే మనకెంతో ఉన్నతి కలుగుతుందని అక్కడే కొబ్బరికాయ కొట్టి సత్సంగాలు ప్రారంభించండి అని చెప్పిన మహానుభావుడు భరద్వాజ మహర్షి గారు. ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా వారి వారికి తగిన సందేశాలు, ఆదేశాలు ఇచ్చారు, వారి మనసులో ఉన్న ప్రశ్నలకు అన్నిటికీ కూడా. అంతేకాకుండా మహర్షి గారు చెప్పిన చివరి సందేశం పారాయణము, సత్సంగము, ఆరతి, ఈ మూటి ద్వారానే ముక్తి పొందగలము అని చెప్పారు. ఇక్కడ ముక్తి అంటే అర్థం ఏముంది? ముక్తి అనే పదం వాడుతుంటున్నాం. ముక్తి అంటే ఏమిటో తెలియదు, మోక్షం అంటే ఏమిటో తెలియదు, కానీ మనం కోరుకుంటున్నాం. ముక్తి అంటే అవకాశం ఉంది, అవగాహన ఉందా? చెప్పండి.
జన్మ పరంపరల నుంచి బయటపడటం.
జన్మ పరంపర నుంచి బయటపడడం. మోక్షం అంటే అంటే మనం ఏ దృష్టిలో ఆలోచిస్తున్నామంటే వాస్తవిక దృష్టిలో మనం ప్రవేశించడం లేదు. ఎవరో చెప్పింది ఆలోచించుకుంటూ వచ్చేస్తున్నాం. జన్మ పరంపర నుంచి విడిపడితే ఏమవుతుంది? జన్మ విడిపడదాము, అందులో ఏముంది? ఆనందం ఉంది. ఆ ఆనందం మనం చూస్తున్నామా? చూడగలమా?
అని ఇక్కడ మాస్టర్ గారు ఆ ముక్తి ఆనందం అనేది ఇప్పుడు వర్తమానంలో మీరు చూడగలరు. వర్తమానంలో ఉంది ఆనందము, సంతృప్తి అని. స్వర్గము నరకము, స్వర్గం ఎక్కడో ఉంది అనుకుంటున్నారు, ఎక్కడుంది స్వర్గం అని చూసామా? నరకం మనం చూసామా? ఆ స్వర్గం నరకం ఇక్కడే ఉంది అని చెప్పడం భరద్వాజ మాస్టర్ గారి ఉద్దేశం అది. ఈ మూటి ద్వారా నువ్వు సంతృప్తి పొందగలవు, ముక్తి, ఆనందం పొందగలవు, మోక్షం. ఈ మూటి ద్వారా వస్తుంది. అందుకని నీకు ముక్తి అనే పదం వాడాల్సి వచ్చింది. అటువంటి చివరి సందేశం ఆదేశం ఇచ్చిన పవిత్రం రోజు కాబట్టి ఆ ఆదేశంలో మాస్టర్ గారికి అనుగ్రహం ఉంది సూళ్లూరుపేట మీద. ఎందుకని అని కూడా అడగచ్చు. ఆ రోజు ఆయన చెప్పాడు, సత్సంగం చెయ్యండి అన్నారు. కొంతకాలం చేశాం, ఒక 4 నెలలు 5 నెలలు. ఆ తర్వాత అక్కడి నుంచి బయట వచ్చేసాం. ఇది పెద్ద మందిరం కట్టుకోవాలి, పెద్ద స్థలం తీసుకోవాలి, అక్కడైతే పెద్ద గది కట్టుకోవాలనే సంగతి. అది కాలాంతరంలో మాస్టర్ గారు చెప్పింది అక్కడ సత్సంగం చేయమన్నాడు. కానీ ఆయన మాటకి విలువనివ్వకుండా ప్రత్యేకమైన స్థలం తీసుకోవాలి, మందిరం కట్టుకోవాలి అనే భావనతో అలా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన సంకల్పం కదా, మొట్టికాయ వేస్తాడు. మొట్టికాయ వేసిన తర్వాత అక్కడి నుంచి బయట వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంక చిత్రకూడకి ఏడాడు పెడతాం, ఏదో సత్యసాయి వాళ్ళు భజన చేసుకుంటున్నారు. వాళ్ళు గురువారమే చేస్తారు, మనమే గురువారం చేయాలి, ఆటంకం కదా. సరే, నీ మాస్టర్ గారి సత్సంగం అలా ఇళ్లల్లో చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆయన సంకల్పం వాళ్ళు మందిరం కట్టుకుని వెళ్ళిపోవడం, ఆ చిత్రకూటం వాళ్ళు వచ్చి ఆహ్వానించడం. మాస్టర్ గారి మాట ఎప్పుడు, మహాత్ముల యొక్క మాట ఎప్పుడూ కూడా వృధా పోదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 97 అనుకుంటే ఇంచుమించు 28 సంవత్సరాలు నిరాటంకంగా జరగడానికి కారణభూతుడు భరద్వాజ మాస్టర్ అనుగ్రహం. అటువంటి అవకాశం మనకి ఇచ్చారు కాబట్టి ఆ తేదీని పురస్కరించుకొని ఫిబ్రవరి 3వ తారీఖు, ఎందుకంటే అప్పుడే మనకి అవకాశం వచ్చిన రోజు, కల్పించిన రోజు, అవకాశం కల్పించిన రోజు, ఆ కల్పించిన రోజు మనం వెనుదిరిగినప్పటికి కూడా ఆయన పట్టి లాగాడు. నా భక్తుని పిచ్చుకు దారం లాక్కుంటాను
వినాయకుడి గుడిలో దీపం.
గొర్రెల మందులో నా గొర్రె అంటే నేను లాక్కుంటాను వెంకటేశ్వర చెప్పినట్టుగా ఆయన లాక్కుని ఇటువంటి వాతావరణం ఏర్పరిచిన ఆయనని, ఆయన యొక్క రూపాన్ని, ఆయన యొక్క గుణగుణాల్ని, ఆయన చెప్పిన ఆదేశాన్ని మనం స్మరించడం, ఆ స్మరించిన దాన్ని స్మృతిగా మార్చుకోవడం, స్మరించడము స్మృతులుగా మార్చుకోవడం. స్మృతి అంటే లోపలే అదృశ్య శక్తిగా ఎప్పుడు నిలబడి ఉంటుంది. ఆ తర్వాత భరద్వాజ మహర్షి గారు ట్రైన్ ఎక్కి వెళ్ళడం, ఆ ట్రైన్లో వెళ్ళిన తర్వాత ఆయన ప్రతి ఒక్కరికి ఆ గేటు దగ్గర నిలబడి, ఆ ట్రైన్ డోర్ దగ్గర నిలబడి కనుచూపు మరిగేంత వరకు చేత్తో ఆశీర్వదించి ఇలా అలా అంటూనే ఉన్నారు. ఆయన కళ్ళల్లో ఉన్న ప్రేమతత్వం, ఆయన యొక్క మందహాసం, ఆయన మనకిచ్చిన అత్యధికమైన ఉత్సాహం ఇప్పటికీ స్మృతిగా తలుచుకుంటే కళ్ళల్లో మెదులుతూనే ఉంటుంది. మరి ఆయన ఇచ్చిన అవకాశాన్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాము, చేసుకోగలగాలి అనే విషయాన్ని మనం నిరంతరం గుర్తు చేసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత కూడా ఉంది. మహాత్ముని పూజించడము, సేవ చేయడము అంటే ఏమిటి? పూజా సేవ అంటే భావం ఏమిటి? అసలు సేవ అనేదానికి అర్థం ఏమిటి అని ఆలోచించాలి. సేవ అంటే బాహ్యంగానా, మరి ఆంతరికంగానా?
రెండు. రెండూను.
ఆంతరికంగా అంటే ఎలా
హ్మ్. మనసుని, కాలాన్ని అర్పించడం. ఆంతరంగికంగా మనసు, బాహ్యంగా కాలము నిర్దిష్టంగా అర్పించడం.
అర్పించడం అంటే ఎట్లా? కాలాన్ని ఎలా అర్పిస్తున్నాం, సమయాన్ని ఎలా అర్పిస్తున్నాం?
నిర్దిష్టంగా ఆయనకి మనం అనుకున్న సమయాన్ని ఆయనకే కాకుండా మనకి ఖర్చు పెట్టుకోకుండా ఉండడం. ఆయనకే అది ఆయనకే ఖర్చు పెట్టడం.
ఆయనకే ఖర్చు పెట్టడం అంటే
ఆయన చెప్పిన మార్గంని మనం అప్పుడు పాటించడం. అంటే సత్సంగం, హారతి, సత్సంగం, పారాయణ, హారతి.
అది ఇప్పుడు వచ్చిన రూట్కి ఆయనకి ఏది సంతృప్తికరం ఉంటుందో దాన్ని చేయడమే సేవ, బాహ్యంగా కాదు. బాహ్యంగా సేవ చేసినా చేయకపోయినా అనేమనుకోడు.
మీరు ఎంత దూరం ఉన్నా సరే నేను మీ అంటే ఉంటానని బాబా చెప్పాడు లేదా? మాస్టర్ గారు చెప్పాడు లేదా? మీరు ఎక్కడున్నా నా తపస్సు చేత అక్కడ ప్రక్షాళన చేస్తారని మాస్టర్ గారు చెప్పారా లేదా? ఇప్పుడు బాహ్యంతో అవసరం లేదు. ఆయన చెప్పిన రీతిలో, ఆయన మెచ్చిన రీతిలో, ఆయన తృప్తికరమైన రీతిలో జీవించడమే నిజమైన సేవ. జీవించడం అంటే మనకే కదా. వీడు సంస్కరింపబడితే కదా ఎదుటి వాడు సంస్కరింప చేయగలడు. అందుకని ఆయన మెచ్చిన నచ్చిన తృప్తికరమైన రీతిలో ఎప్పుడైతే జీవిస్తాడో ఈ జీవి ఏమవుతాడు? ఈ జీవి ఇతరులకి సేవ చేయగలడు. ఇతరులు అంటే ఎవరున్నారు? సర్వాంతర్యామిని భగవంతుడు ఉన్నాడు. అది సేవ. సేవకు నిర్వచనం అది. అంటే ఈ విధంగా చెప్పుకుంటే మనసుకు మనం బాగా హత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన చెప్పిన విధంగా సత్సంగము అంటే ఇప్పుడు సత్సంగం అనేది ఒక ప్రహసనం అయిపోతుంది. సత్సంగం అంటే సత్యంతో కూడిన సంగమము అనే భావన ఎంత మేరకు మనం నిలుపుకోగలుగుతున్నాము అనే అంశాన్ని ఆయన నిరంతరం పరీక్షించుకోమంటున్నాడు, అవగాహన చేసుకోమంటున్నాడు. అందుకే నా నుంచి మీరు ఏమి తెలుసుకున్నారు, బ్రాకెట్లో శ్రద్ధతో. నా నుంచి మీరు ఏం తెలుసుకున్నారు, నా నుంచి ఏమి గ్రహించారు బుద్ధితో. మీరు నా నుంచి అంటే గ్రహించారు కదా, ఏమి అందించారు ఎరుకతో. ఆలోచించుకోండి. ఇదే ఒక ఫ్లెక్సీ ఇప్పుడు తయారు చేశాం, రేపు అక్కడ పెట్టడానికి. అంటే ఈ ప్రతి ఒక్క మాటలో ఆయన తత్వం చూడండి, సత్యమే. ఆయన నుంచి ఏమి తెలుసుకున్నాం? శ్రద్ధతో ఏమి తెలుసుకున్నాము, ఏమి గ్రహించాము బుద్ధితో. గ్రహించడం బుద్ధి ఉండాలండి. ఎందుకు ఆ పదం వాడాను అని మీరు అడగచ్చు. నేను పాయసం వండి పెట్టా. ఏమన్నాడు మాస్టర్ గారు? పాయసం వండి పెట్టా. గుర్తుందా వాక్యం? చెప్పండి. నేను పాయసం వండి పెట్టా, తర్వాత
యాజ్ it ఈస్‌గా గుర్తులేదు నాకు. బట్ అయితే చెప్పిన విషయం గుర్తుంది.
నేను పాయసం వండి పెట్టా, చేతనైన వాడు జురుకుంటాడు.
గుర్తుంటే.
చేతనైన పదమే బుద్ధి. అందుకని నేను వివరిస్తున్నానండి. అంటే చెప్పినాను అనుకోండి, మీరు ఏదో ఏదో సరే చూసి చెప్పేస్తున్నాడు. బుద్ధితో గ్రహించాడు. చేతనైన వాడు ఆ పాయసాన్ని స్వీకరిస్తుంటాడు, చేతకాని వాడు పారబోసుకుంటున్నాడు. అంటే ఆయన యొక్క అనుగ్రహము, ఆయన చెప్పిన మాట బుద్ధితో అంటే ఏమిటి? ఆలోచనతో, తెలివితో, విశ్లేషణతో, విచక్షణతో అప్పుడే గ్రహించగలం. లేకపోతే ఆయన కూడా మనలాంటి వాడైన భావన ఒకటి, లేకపోతే ఏందోలే ఆయన మాత్రం ఆయన చెప్పేది చేసేది అనే భావన మనకుంటుంది. ఏం అందిస్తున్నాం దాన్ని ఎరుకుతో పెట్టుకున్నాం. ఏం అందిస్తున్నాం? ఎరుక. ఎరుకంటే మెలకువ. అర్థమవుతుందా?
మళ్ళీ చెప్పండి.
మొట్టమొదట తెలుసుకున్నాం శ్రద్ధతో, ఇది అర్థమైందా? ఏం గ్రహించాం బుద్ధితో, ఇది అర్థమైందా? ఏం అందిస్తున్నాం, ఏం అందిస్తున్నారు అడుగుతున్నాడు ప్రశ్న ఆయన. ఏం అందిస్తున్నారు? ఎరుకతో. ఎరుకంటే మెలకువ. అందించడం అంటే ఏమిటి? ఏదో ఒకటి అందించాడు కదా. ప్రజెంట్లో ఉండి అందిస్తున్నావా, లేదా ఏదో నేను తెలుసు నువ్వు తెలుసుకునే గబగబా గొప్ప చెప్తున్నావా? దానికి సందర్భము ఉందా లేదా? ఏదో గబ కంఠస్థం చేసి దాన్ని చెప్పేయడమేనా? ప్రజెంట్లో ఉంటే సందర్భానుసారంగా వాక్యం చెప్పగలం. ప్రజెంట్లో ఉంటే ఎవరైతే రీతిలో వాళ్ళకి సమాధానాన్ని అందించగలం. ప్రజెంట్లో ఉంటే, వర్తమానం లేకపోతే అందించలేము. అందుకని ఏం అందిస్తున్నాము ఆలోచించుకోండి అన్నాడు. దీనికి మాస్టర్ లివ్ ఇన్ ప్రజెంట్, వర్తమానంలో ఉండు అని మాస్టర్ గారు చెప్పాడు లేదా? అందుకని past is history, future is mystery, present is victory. అది ఈ సందేశాన్ని భరద్వాజ మాస్టర్ గారు అందించారు. ఆయన ఆ రోజు వచ్చినప్పుడు కొందరు అందరూ ఎలా తీసుకుపోయారు. కొందరు ఒకరు వచ్చి మా ఇంటికి కూడా రండి అన్నారు. అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, భౌతికంగా వస్తేనా అని.
వాళ్ళంతా ఇలా అన్నాడు, అంటే పిచ్చివాళ్ళు అన్నాడు, పదం వాడాడు, చెప్పలేక చెప్పారు. భౌతికంగా వస్తేనే అన్నాడు. అంటే ఏంటి? అదృశ్యంగా సూళ్లూరుపేటలో ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఉన్నాడు. అది ఈరోజు మాస్టర్ గారిని స్మరించడం మన ధర్మంగా కర్తవ్యంగా భావించుకుంటూ మేము మాస్టర్ గారితో అంటే బాబాతో ఉన్న అనుభవాల్ని పంచుకోవడానికి ఈరోజు సద్గోష్ఠి మనం ప్రారంభించుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా మీ భావాలను, ఇప్పుడు ముక్తి మోక్షం నా భావాలు చెప్పుకున్నాం. అట్లాగే మాస్టర్ గారు చెప్పిన సత్సంగము, పారాయణం, ఆరతుల భావాలు చెప్పుకున్నాం. అట్లా మీకు ఎలా స్ఫూర్తి కలిగింది అనే అంశం చెప్పుకోవడానికి సద్గోష్ఠి. ఈ సద్గోష్ఠి అంటే మనం మాస్టర్ గారు వాడిన పదమే, సద్గోష్ఠి కూడా చేయండి అని చెప్పుకున్నాడు మహాత్ముడు ముందు బిడ్డగా అందరూ చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ పంచుకోవడానికి ఈరోజు మనకి మాస్టర్ గారు ఇచ్చిన అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుందాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్.